Nellore జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. Prasad builders and developers. ఐదు నిమిషాల వ్యవధిలో schools, hospitals, highway roads. Anjanadri Nagar లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of K M hospital, Anjanadri Nagar, Buchireddypalem.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.
రెండు తీసుకున్నాము. దయచేసి మిత్రులు గమనించాలా, ఆర్థికం మరియు ఆర్థిక విద్య మరియు వైద్యాన్ని వరకే చేస్తున్నాము. అదేవిధంగా సురేంద్ర చెప్పినట్టు మొన్న ఇమీడియట్ గా నేను అసలు అయితే వాడు హాస్పిటల్కి బాగా ఒకే ఒక మాట చేశాడు. రమేష్ ఫోన్ చేశాడు మొట్టమొదటిసారిగా, మామ నాకు బాగలేకుండా వచ్చిందిరా, శేషు ఫోన్ చేస్తుంటే అందుబాటులో లేడు అని వస్తుంది, ఏంది మామ మీరే సహాయం చేయ మామ అని అన్నాడు. ఒక మిత్రుడు కాబట్టి అడిగాడు. ఆయన ఆయన రమేష్ అడగగానే వెంటనే నాకు ఫోన్ చేశాడు. తర్వాత సూసైడ్ శ్రీనివాసులు ఫోన్ చేశాడు. వాడు ఫోన్ చేసి సురేంద్రకు నేను ఫోన్ చేసి ఇదిరా ఇదిరా పరిస్థితి అనగానే సీని వెంటనే ఇమీడియట్ గా స్పందించి గ్రూప్ లో ఒకటి పెట్టాం. గ్రూప్ లో పెట్టంగానే కూడా మన మిత్రులందరూ కూడా బాగలేదు మిత్రుడు హాస్పిటల్ ఉన్నానగానే చాలా మంది వాళ్ళ శక్తి కొలది శక్తి కొలది సహాయం చేసి వాడికి వాడు హాస్పిటల్ నుంచి మనం బయటకు తీసుకొచ్చాం. భావించవద్దు, వేరే వేరే విషయాల కోసంగా ఈ చేస్తున్నారని అనుకోవద్దు. ఖచ్చితంగా ఈ రెండు విషయాల మీద ఇప్పటి వరకు చేసింది కూడా అంటే భవిష్యత్తులో కూడా ఈ రెండింటిగా చేస్తే బాగుంటుంది నా ఉద్దేశం. ఇంకా వీటి మీద ఇంకేమైనా మిత్రులు
పైకి లేరా, ఒక మాట మాట్లాడు.
వాడికి ఏదో రాత్రి తాగింది ఇంకా దిగలేదు వాడికి.
Okay okay.
అయితే ఏ కార్యక్రమం చేసినా కూడా అందరము కూడా మనం రెస్పాండ్ అవ్వడము చాలా అవసరము. ఎందుకంటే అందులో వాళ్ళ అధ్యక్షులు మాత్రమే దాంట్లో ఉండడం అనేది కాదు, మనం కాకపోయినా కూడా వాళ్ళకి మనం సపోర్ట్గా ఉండి మనం లైక్ చేయడము, సపోర్ట్ చేయడము, మన సలహాలు ఇవ్వడం కూడా ఈ గ్రూప్ ఉండొచ్చు నా వైపు నుంచి కూడా. కాదంటే ఇక మీద నుంచి కూడా నేను కూడా ఆ గ్రూప్ని ఇన్కమ్ పైగా నేను నా వంతు నా యొక్క ఆర్థిక సహాయము ఎంతో కొంత హెల్ప్ చేయాలని కూడా నా ఉద్దేశం ఉంది. అయితే ఇప్పుడు దాకా కూడా మేము కొద్దిగా ఇరవై ట్వంటీ ఇయర్స్ నుంచి కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తూ వచ్చాము వచ్చాము ఇప్పుడు ఇప్పుడే మా పిల్లలు కూడా, నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి పెద్ద హాస్పిటల్లో జీజీహెచ్లో ల్యాబ్ టెక్నీషియన్ పనిచేస్తుంది. రెండో అమ్మాయి మాత్రం మన నారాయణ మెడికల్ కాలేజీలో కార్డియో కేర్ అండ్ టెక్నాలజీ టెక్నీషియన్గా చదువుతుంది. నాలుగున్నర సంవత్సరం కోర్సు అది. ఇప్పుడిప్పుడే మేము స్థిరపడినాము. గ్రూప్ కూడా అందరికీ.
ఓకేనా?
ఈరోజు పంతొమ్మిది వందల ఎన ఎనభై ఏడు టెన్త్ క్లాస్ బ్యాచ్ సమావేశం జరుగుతుంది. Tenth class Buchi Buchireddypalem D M N R government junior college and high school batch మిత్ర బృందానికి సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం గత దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు జరుపుతూ ఉన్నాము. ఈ మా మిత్ర బృందం యొక్క సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, మా మిత్రుల్లో ఎవరన్నా ఆరోగ్యపరంగా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నా లేదా మా మిత్రులు మిత్రులు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ వాళ్ళ పిల్లల చదువుల కోసంగా ఏదైనా అవసరమైతే అవసరమైతే సహాయం చేసేదానికోసంగా మేము రెండు వేల పదిహేనులో ఈ యొక్క గ్రూపును స్టార్ట్ చేసాము. అదేవిధంగా మా మిత్ర బృందంలో ఎవరికైనా ఇబ్బందులు జరిగినప్పుడు ఆ కార్యక్రమం విద్యా విద్యాపరంగా మరియు వైద్యపరంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు ఈ రెండు కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. దీనికోసంగా మా మిత్ర బృందంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ శక్తి కొలది శక్తి కొలది సహాయం చేస్తున్నారు. సహాయం చేస్తుంటే ఆ అమౌంట్ అంతా గ్రూప్లో వేసి ఏ మిత్రుడికైతే అవసరం అవుతుందో అవసరాన్ని బట్టి ఆ అమౌంట్ మనం ఇస్తుంటున్నాము. అదే విధంగా కాకుండా కొంతమంది అయితే మిత్రులు ఈ మధ్య ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నా, విద్యాపరంగా కూడా ఇద్దరు కూడా ఈ నెలలోనే పోయిన నెలలో డిసెంబర్లో ఇద్దరికి సహాయం చేసాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మిత్రులందరూ సహకా సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాలని కొనసాగిస్తామని, దానికి మా మిత్ర బృందం అందరూ కూడా సహ సహాయ సహకారాలు అందించాలని, ఆర్థికపరంగా కానీ లేదా లేదా మామూలుగా అయినా కానీ ఆ సహాయం చేసేదానికి అందరూ ముందుకు రావాలని, ముందుకు వస్తారని వస్తారని ఆశిస్తూ.
ఓకేనా?
Ready start.
మేము nineteen eighty seven batch D L D L N R and S K R R S government junior college batch Buchireddypalem. మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి అందరం గ్యాదర్ అయ్యి ఈ గెట్ టుగెదర్ ఫంక్షన్ జరుపుకుంటున్నాము. ఈ ఈ గ్యాదరింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము విద్య, వైద్యము, ఆ, ఈ రెండు ముఖ్య ఉద్దేశాలు. వీటిలో ఎవరికైనా ఆ, సహాయ సహకారాలు ఈ గ్రూప్ తరఫున అందిస్తూ ఉంటాము. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇలా జరుగుతూ ఉంది. ఆ, మధ్యలో కరోనా వల్ల రెండు మూడు సంవత్సరాలు కలవలే కలవలేకపోయాము. తర్వాత ఈ తర్వాత ఈ సంవత్సరం కలిసాము. ఈ తర్వాత ఎవ్రీ ఇయర్ ఇలా కలిసి అందరూ ఆ, బాగోగులు తెలుసుకో తెలుసుకొని వాళ్ళ విద్యకి, వైద్యానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని మేము అనుకుంటున్నాం. ఇదే గ్రూప్.
ఆ కుర్చీలు వెనక్కని జరుగుతాను కుర్చీలు. ఉన్నది కాదు అమ్మా, లేనిది లేని. కానీ నువ్వు కానీ ఒక రెండు మూడు కొడుతుండు.
కానీ కానీ.
అయ్యే కాదు.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.